P W D federation state president Kanuru Shankarrao. ఈరోజు నేను చెప్పబోయే సమాచారం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ ఆధ్వర్యంలో అమరావతిలో జయహో బీసీ కార్యక్రమం ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కూడా బీసీల గురించి చాలా ఉన్నతంగా వారి యొక్క మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అయితే ఈ బీసీలకు యాభై సంవత్సరాలు వయసులోనే వయసు దాటితే వాళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షను ఇస్తామనేసి చెప్పడం జరిగింది. బీసీలకు ముప్పై నాలుగు పర్సెంటేజు స్థానిక ఎన్నికల్లో ప్రాధాన్యత ఇస్తామనేసి చెప్పడం జరుగుతుంది. రాజకీయ రిజర్వేషన్లో కూడా ముప్పై మూడు పర్సెంటేజ్ రిజర్వేషన్లు కల్పించి చట్టసభల్లో వారిని తీసుకుని వెళ్తాననేసి చెప్పడం జరిగింది. వాళ్ళకి ఒక ఉన్నతమైన పథకాలను పది వాళ్ళకి డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్లో భాగంగా పది హామీలను ప్రకటించడం జరిగింది. చాలా సంతోషం, దీన్ని మేమందరం కూడా అంగీకరిస్తున్నాం. అయితే వికలాంగులు విషయంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఇరువురు అధ్యక్షులు ఏ విధమైన డిక్లరేషన్ ప్రకటించబోతున్నారు అన్నది కొద్దిగా మేము వికలాంగుల తరపు నుంచి అడుగుతున్నాం. రాష్ట్ర వికలాంగులందరూ కూడా తెలుగుదేశం పార్టీ వికలాంగులకు ఏ విధమైన డిక్లరేషన్ను ప్రకటిస్తుంది అని చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి వారి విషయం పైన మీరు మనసు పెట్టి ఎలా అయితే జేఓబీసీ కార్యక్రమం ఏర్పాటు చేసి వారికి డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ ఎలాగైతే ప్రకటించారో, రాష్ట్రంలో ఉన్న పది లక్షల మంది వికలాంగుల్ని మేలు కొరకు, వారి జీవితాలు, వారి భవిష్యత్తు నిర్మాణం కొరకు వికలాంగుల యొక్క డిక్లరేషన్ కూడా త్వరగా ప్రకటిస్తే వికలాంగులందరూ కూడా త్వర త్వరగా తెలుగుదేశం పార్టీ వైపు, జనసేన పార్టీ వైపు వారి యొక్క మనసులను తిప్పుకొని మన కోసం, మన యొక్క వికలాంగుల యొక్క భవిష్యత్తు నిర్మాణం కొరకు మనకి కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి మేనిఫెస్టోలో డిక్లరేషన్ ప్రకటించారు అని తృప్తి పొందడానికి అవకాశం కల్పించండి. కాబట్టి వికలాంగులకి కూడా జయో వికలాంగ కార్యక్రమం కానీ ఏదైనా వికలాంగులకు సంబంధించి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ వికలాంగులకి కూడా వికలాంగుల డిక్లరేషన్ డిక్లరేషన్ అనేది తెలుగుదేశం, జనసేన పార్టీ నుంచి వెంటనే ప్రకటించే దిశగా ముందడుగులు వేస్తారని జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని, రాష్ట్ర అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ అచ్చెన్నాయుడు గారిని, జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారిని మేము మనస్ఫూర్తిగా వారిని వేడుకుంటున్నాం. త్వరగా వికలాంగుల డిక్లరేషన్ కూడా ఫైనలైజ్ చేస్తే వికలాంగులకు కూడా ఏ విధ ఏదో ఒక నిర్ణయాన్ని వారు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఇరు పార్టీలకి మా యొక్క వికలాంగుల డిమాండ్లు చాలా వరకు పంపించి ఉన్నాం. వాటి అన్నిటినీ కూడా అధ్యయనం చేసి పరిశీలించి వికలాంగుల యొక్క భవిష్యత్తును ఉద్దేశించి వారికి డిక్లరేషన్ ప్రకటించవలసిందిగా, వికలాంగుల డిక్లరేషన్ ప్రకటించవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాం.